జిల్లా క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభ చాటుతున్నారని కర్నూలు జిల్లా ఉషు అసోసియేషన్ ప్రతినిధి బిజినేపల్లి సందీప్ అన్నారు. స్థానికంగా జరిగిన జిల్లా స్థాయి ఉషు ఛాంపియన్షిప్ మరియు selections universal karate belt grading test కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ నెల 8, 9 తేదీల్లో రాజమండ్రిలో జరగనున్న ఖేలో ఇండియా ఉషు రాష్ట్ర స్థాయి పోటీలకు కర్నూలు నుంచి 80 మంది క్రీడాకారులు ఎంపిక కావడం గర్వకారణమని సందీప్ తెలిపారు. ఈ పోటీలో కర్నూలు జట్టు తప్పకుండా పతకాలు సాధిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, కోచ్లు, క్రీడాకారులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారు రావాల్సిందిగా కోరుతున్నాం ఉషు శ్రీనివాసులు గారికి. అదేగా మన ఉషు అసోసియేషన్ మెంబర్ అయిన పీతాం రెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చేశారు. మరి రావడం మనకు శుభ సంచికం. మళ్ళీ సార్ ఆధ్వర్యంలో.
ఓకే.
వెడల్పు ఉండండి అట్లా, అందరు కనపడదు అట్లా. రెడీ.
మీరు కూడా రండి బాబు, అందరు రండి.
ముందుకు రండి పిల్లలు.
అట్లే ఉండండి.
రండి ఇక్కడ.
ఓకే. ఓ, ఉండండి, ఉండండి, సరిపోతుంది ఏం. అన్న కొంచెం.
రైట్, రైట్.
రెడీ ఉండండి. ఓకే.
ఒకటి.
అట్లే ఉండండి. ఓకే.
గ్రూప్ ఫోటో దిగుదాం, అందరు వేసుకోండి.
రెడీ. రెడీ. సీనన్న. అట్లా ఉండండి. రెడీ. అట్లా ఉండండి.
వాయిస్ నేను పంపించినట్టు పెడితే నువ్వు తీసినట్టు, నేను తీసినట్టు ఎడిట్ చేసినట్టు ఎడిట్ చేసిన అలా.
ఓకే.
అందరు నిలబండి. అక్కడ చూడు.
అట్లా ఉన్నాం.
మీరు ఉండండి పిల్లలు.
ఓకే. ఓకే.
రేపు 8, 9వ తేదీ రాజమండ్రిలో జరగబోయే రాష్ట్ర స్థాయి ఉషు పోటీలకు మొత్తం రాష్ట్రంలో 13 జిల్లాల నుండి పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నారు. అందులో కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి కూడా దాదాపు మన కర్నూలు వాళ్ళు దగ్గర దగ్గర 80 నుంచి 100 మంది ఈ పోటీలలో పాల్గొనడానికి వెళ్తున్నారు. సో ఇది చాలా ఆనందం, మన కర్నూలు నుంచి ఇంతమంది పోతున్నారంటే ఒక హ్యాపీనెస్ మనకి. తర్వాత ఇక్కడ ఎక్కువ శాతము అమ్మాయిలే కనిపిస్తా ఉన్నారు. ఈ అమ్మాయిలకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఒక ఇంపార్టెంట్ థింగ్. వాళ్ళ ఆత్మరక్షణ కోసము ఇట్లాంటి ఉషు దాంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఇట్లా ముందడుగు వేయడం, వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇలా ముందరికి రావడం చాలా సంతోషం. ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళు ఓన్గా ఇలా నేర్చుకొని ఫర్దర్గా ఏమీ జరగకూడదని ఆశిస్తాము. ఏదైనా జరిగితే కూడా సెల్ఫ్ డిఫెన్స్ కోసం వాళ్ళు ఇలాంటివి నేర్చుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా టీజీవీ, టీజీబీ ఉషు స్పోర్ట్స్ చాలా ఏళ్ల నుంచి సార్ వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్నారు ఈ అసోసియేషన్కి కానీ. కర్నూలు స్పోర్ట్స్ అంటేనే టీజీ వెంకటేష్ గారు, టీజీ భరత్ గారు చాలా సపోర్ట్ చేస్తారు. ఇలాంటి విషయాలకి ముందుండి వాళ్ళ లీడర్షిప్లో మేము కూడా వాళ్ళ లీడర్షిప్లో ఉంటూ మేము కూడా ఇలాంటి మంచి పనులు చేయాలి అని చెప్పేసి మేము కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వడం జరుగుతుంది.
ఈ నెల 8, 9 తారీఖుల్లో రాజమండ్రిలో జరగబోయే ఖేలో ఇండియా ఉషు రాష్ట్ర స్థాయి పోటీలకు మన కర్నూలు జిల్లా నుంచి 80 మంది విద్యార్థులు, విద్యార్థినీలు పాల్గొంటున్నారు. సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ కేటగిరీలో షాన్షో, నాంక్వాన్, చాంక్వాన్, తైచికాన్, జెన్షు, తైచికాన్ ఈవెంట్లలో మన క్రీడామణులు, అంటే ఓన్లీ అమ్మాయిలే ఖేలో ఇండియాలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు అవుట్డోర్ స్టేడియంలో టీ షర్ట్ల పంపిణీ కార్యక్రమం.